హాయ్ అండి, నేను మీ మెర్సీని. మన ఆహారం మన ఆరోగ్యము. ఈరోజు ఇంట్లోనే ఫ్రూట్స్తో జెల్లీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. సమ్మర్లో ఎక్కువగా వాటర్ మిలన్ తింటారు కాబట్టి ఎప్పుడు జ్యూస్ లాగా కాకుండా ఇలా జెల్లీ లాగా తయారు చేసి పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ ఏంటో చూసేయండి. 1 కప్ వాటర్ మెలన్ జ్యూస్ తీసుకోవాలి. జెల్లీని కొంచెం ఇంకా టేస్టీగా చేయడానికి ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ వాడుతున్నానండి. వీటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ జెల్లీ తయారు చేసుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. 1 కప్ వాటర్ మెలన్ జ్యూస్ వేసుకోవాలి. వాటర్ మెలన్ షుగర్ కలిసేలా కలుపుకొని 2-3 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా బాయిల్ అయితే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. ప్యాన్లో జ్యూస్ సపరేట్ చేసుకొని 1 కప్ వాటర్ వేసుకొని హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వీడియోలు చూపించే విధంగా కార్న్ఫ్లోర్ ఉండలు కట్టకుండా బాగా వాటర్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ మెలన్ జ్యూస్ వేసుకోవాలి. వాటర్ మెలన్ కార్న్ఫ్లోర్ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకోవాలి. సరిపోతే వేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక బౌల్లో ముందుగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఆ బౌల్లో వేసేసుకోవటమే. చూడండి, ఇలా స్క్వేర్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ బౌల్లో వేసుకోవటమే. వాటర్ మిలన్ జెల్లీ రెడీ అయిందండి. జెల్లీని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ కింద పెట్టేసుకున్నా సరిపోయిద్ది. మిశ్రమం అంతా బౌల్లో వేసుకున్నాక ఒకసారి ట్యాప్ చేసి పక్కన పెట్టేసేసుకోవటమే. వాటర్ మిలన్ జెల్లీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.